అసలు ఈ వినయం ఎలా వస్తుంది? ఆ వినయం రావాలంటే లోక జ్ఞానం నేర్చుకుంటే వినయం వస్తుందా? లోకంలో బాగా డబ్బులుంటే వినయం వస్తుందా? లోకంలో బంధు బలగం ఎక్కువైపోతే వినయం వస్తుందా? మన చుట్టూ జనాలు ఎక్కువైపోయారు అనుకోండి, వినయంగా మాట్లాడతారా, తలపొగరుతో మాట్లాడతారా? తలపొగరుతో మాట్లాడరు. నేను కనుక ఒక్క చెయ్యేస్తే లారీలతో దిగిపోతారంటాడు ఎవరు? ప్రజలు. ఎందుకు? ఈయన చెత్త కొట్టడానికి గట్ట. ఇంకోటి ఏమంటాడు తెలుసా? నేను కనుక ఒక ఫోన్ కాల్ చేస్తే ఇప్పుడు అకౌంట్ లో లక్ష రూపాయలు వేసేవాళ్ళు ఉన్నారంటాడు. ఈ మాటలు ఏంటివి? వినయమా, అహంకారమా? నువ్వు పెట్టేదేంట్రా భోజనం, నా దగ్గరికి రా, నీకు ఎన్ని ప్లేట్లు కావాలితే అన్ని పెడతానంటాడు. అంటారా? ఇలాంటి మాటలు విన్నావా లేదా? విన్నావు. ఈ మాటలు ఏ మాటలు ఇవి? ఈ పక్కెళ్ళి వాడి ముందు అన్నగాని పక్కెళ్ళి అంటాడు, చూసేవారా తలపొగరు మాటలు, వీడి కళ్ళు వీడి నెత్తి మీదకి వచ్చారా అంటారు. అంటారు కదా. అంటే వాళ్ళ దగ్గర ఏమీ లేదట, వినయం లేదు. వినయం లోకంలో ఉన్నటువంటి ఆస్తుల వలన, లోకంలో ఉన్నటువంటి జ్ఞానం వల్ల రాదు. మరి ఎలా వస్తుంది వినయం? కొంచెం సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం నాలుగో వచనంలో, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము.
యెహోవాయందు భయభక్తులు వినయమునకు ప్రతి ఫలమును.
అంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. వినయం ఎలా వస్తుందట మనిషిలో? దేవుని యందు ఏముండాలి మనకి? భయం ఉండాలి, భక్తి ఉండాలి. ఆ రెండు ఉంటే మనలో ఖచ్చితంగా లోబడే తత్వం అనేది వస్తుంది. ఎదుటి వారిని గౌరవించి మాట్లాడాలనే విధానం వస్తుంది. ఎదుటి వారిని ప్రేమించాలనే ఒక విషయం మనకు తెలుస్తుంది. ఎవరిని కించపరచకూడదు అనే ఒక భావం తెలుస్తుంది. ఎదుటి వారిని చీపుగా మాట్లాడకూడదు అనే విషయం తెలుస్తుంది.